Hi all, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో మేము వెళ్తున్నాము గాలిపల్లికి పండగ అనమాట. సో మీరందరూ వెళ్ళిపోయారా? పండగ స్టార్ట్ కూడా అయిపోయింది కదా, వీడియోస్ లేట్ అయిపోతున్నాయి అంతే అండి. సో రమ్య తిరుపతి వాళ్ళకి పని ఉందట, వాళ్ళు ఫెస్టివల్ డే వస్తారు. మేము వచ్చేసి సాటర్డే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం. అన్న వచ్చాడు ఫ్రైడే నైట్. సో రమ్య వాళ్ళిద్దరు, మా ఇద్దరు అల్లుళ్ళు, మా ఇద్దరు పిల్లలు, శేఖర్, నేను అన్నమాట. ఇది కొత్త కార్ బాగుంది కానీ కొత్త కార్ల స్మెల్ దారుణంగా వస్తుంది. వాళ్ళు ఇంకా సీట్కి అవి ఉంటాయి, కవర్స్ వేయలేదు. సో కవర్లు ఉన్నాయి, కొత్త కార్కి వచ్చిన కవర్లు ఉన్నాయి అనమాట. ఘోరంగా స్మెల్ వస్తుంది. అలాగే కొత్త కార్ కదా, విండోస్ అది ఎట్లా దుమ్ము మొత్తం అని చెప్పేసి. సో మొత్తంకైతే అటు ఇటు అటు ఇటు అవ్వుకుంటూ మేము టిఫిన్ తినడానికి వచ్చాం అనమాట. సో ఎప్పుడు ఊరికి వెళ్ళినా నైట్ వెళ్తే డిన్నర్ చేసి పోతాం, పొద్దున్న వెళ్తే టిఫిన్ చేసిపోతాం అనమాట. సో ఇక్కడ అక్షయ్ పూరి ఇడ్లీ ఆర్డర్ ఇచ్చారు. నేను అప్పటిదాకా నా డైట్ మెయింటైన్ చేయాలా వద్దా అని డైలమాలో ఉండే, బట్ నాకు కూడా ఆకలి వేస్తుండే. సో నేను ఏది ఏమైనా కానీ నేను పూరి ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో ఆల్రెడీ 3-4 డేస్ నుంచి బయటనే టిఫిన్ అయిపోయింది. ఈరోజు కూడా బయటనే బోండా మాత్రం ఒకటి ఇంత పెద్దగా ఉందండి, చాలా పెద్ద సైజులో బోండాలు ఉన్నాయి. మా ఇంటి దగ్గర రాఘవేంద్రలో చాలా దొరికాయి కాబట్టి అక్కడ మేము తింటాం, మేము మానేసాం. అంటే హైదరాబాద్లో తక్కువ రేటు బయట టిఫిను. సో మొత్తానికైతే తినేసాం. నేను 2 పూరీలు తినగలిగాను. ఇన్ని రోజులు డైట్ చేసాం కదా, ఫుడ్ కొంచెం కడుపు కంట్రోల్ చేస్తుంది. బట్ ఒక పూరి వేస్ట్ చేయలేను కదా, సో అది చాయ్లో వేసుకొని తిన్నాను. అండ్ మేము వచ్చాము ఇంటికి. ఆ రోజు సాటర్డే మా అత్తయ్యకి ఫాస్టింగ్ కాబట్టి మేము రాకముందే ఇల్లు కడిగి రెడీ అయి ఉండింది, పూజ చేసేసింది. ఎందుకంటే మేము వచ్చాక చాలా పనులు అవు, పిల్లలు ఉంటారు కదా, ఆగమాగం చేస్తారు. సో మా అత్తమ్మ అప్పాలు కూడా చకినాలు, బెల్ల అవే మన అరిసెలు మేము రాకముందు చేశారనమాట. ఎందుకంటే పిల్లలు వచ్చాక ఆగమాగం చేస్తారు. సో అది. అండ్ రమ్య కూడా లేట్గా వస్తుంది కదా ఈసారి. సో ఇది మా ఇల్లు. చాలా మందికి ఇన్స్టాలో అప్పట్లో వర్షం పడ రీల్ పెట్టినప్పుడు మా ఇల్లు బాగా ఇష్టం, అక్క ఒకసారి చూపించండి అన్నారు. సో ఈసారి రీల్లో చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఇది మా ఇల్లు, మంచిగా అనిపిస్తుంది, పెద్దగా ఉంటుంది. సో నేను బయటికి వచ్చినప్పుడు మెయిన్గా వాటర్ తక్కువ తీసుకుంటాను, ఎందుకో తెలియదు. వాటర్ తక్కువ తీసుకుంటే ఫుడ్ ఎక్కువ తీసుకుంటాం, ఆటోమేటిక్గా జరిగిపోద్ది. సో అట్లీస్ట్ మెయింటైన్ చేద్దామని రాగానే ఒక గ్లాస్ నీళ్ళు పట్టుకొని తాగుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ మా అత్తమ్మ తిట్లు మొదలుపెట్టింది, తిండి తింటున్నావు లేదా, ఇట్లా అయిపోయినావు అని చెప్పేసి. సో స్నానం చేసి నేను అయిపోయాను రెడీ. అప్పుడెప్పుడో టైట్ డ్రెస్సులు కొని తెచ్చుకున్నాను, ఇప్పుడు సెట్ అయ్యాయి కాబట్టి స్టైల్ కొట్టుకోవచ్చు, మనం బక్క అయినాం కదా. బాగుంటుందండి ఈ డ్రెస్, నాకు బాగా ఇష్టం, ఇంత బాగా అనిపిస్తుంది కదా. కానీ ఇది పాలిస్టర్ క్లాత్ అన్నమాట.
సో మొత్తానికి ఈ డ్రెస్ వేసుకున్నాను అనమాట. నాకు బాగా ఇష్టం. దీంతో పాటు ఇంకోటి బ్లాక్ కూడా కొన్నానండి. సో మీషోలో తీసుకున్నాను అప్పుడెప్పుడో ఋతుగాడు పుట్టక ముందు. తర్వాత ఏంటంటే ఇంకా అత్తయ్యకి ఫాస్టింగ్ కదా, సో స్నానం చేసి వంట చేయాలి. నాకు ఫాస్టింగ్ ఉన్నా అంతే. సో అత్తయ్యని పిల్లలు చారు పెట్టమన్నారు. ఏం చారు? టమాటో చారు పెట్టమన్నారు. మా ఇంట్లో సాటర్డే దాదాపుగా టమాటో చారు ఉంటుంది. పిల్లలకి ఇష్టం, మాకు కూడా ఇష్టం అనమాట. అండ్ నేను వచ్చేసి పూణే నుంచి వచ్చినప్పుడు అనపకాయలు తెచ్చుకున్నాను. ఆ అనపకాయ ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ దాంతో ఏమీ చేయలేదు. సో వీళ్ళు గుడాలు అన్నారు, నేను తినలేను, అందుకే చేయలేదు. ఇడికి పట్టుకొచ్చిన ఈరోజు అనపకాయ టమాటా కర్రీ వండుకుంటాను. అనపకాయ వేరు, ఆనపకాయ వేరు. అనపకాయ అంటే దాన్ని హిందీలో పావుట అంటారు, వాళ్ళ వచ్చి షెంగా అంటారు, తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, అనపకాయ అంటారు. సో మరి ఋతుగాడికి వచ్చినప్పుడే పిల్లలకి చలికి హూడీస్ వేసుకొని తీసుకొచ్చాం అనమాట. మరి ఋతు ఉంచుకుంటారు కానీ తేజు ఉంచుకోడు. అదేంటోనండి, పిల్లలకి చలి తక్కువ పెడుతుందేమో, స్వెటర్లు వేసుకోరు, కప్పుకోవడం కూడా కప్పుకోరు, అట్లా ఉంటుంది. సో తర్వాత ఏంటంటే వీడు బ్యాగ్ వేసుకొని రెడీ అయిపోయాడు. నాని పోదాం పద, నాని పోదాం పద. ఏడుకో తెలుసా, షాపింగ్కి పోవాలంట. ఆ బ్యాగ్ నేను ఇష్టపడి డిమార్ట్లో తీసుకున్నాను. ఒక్కసారిగా నాకు ఇవ్వడండి, వాడి వెనకాలే ఉంటుంది కొన్నప్పటి నుంచి. ఈవెన్ మేము పూణేకి కూడా పట్టుకుపోయినాం దీన్ని, మళ్ళీ ఈడికి కూడా తెచ్చుకున్నాం. హైదరాబాద్ నుంచి నేను నా లగేజ్ మర్చిపోయినా పర్లేదు, ఈ బ్యాగ్ మర్చిపోయి ఉంటే మళ్ళీ హైదరాబాద్ పోవాల్సి వచ్చేది, అంత ఇంపార్టెంట్ అది. సో తర్వాత అత్త చేసిన అరసలు సూపర్గా కుదిరినాయి ఈసారి. ఆ నువ్వులు పెట్టలేదండి, గోలిచ్చినప్పుడే ఊడిపోతుందని. తర్వాత చకినాలు అయితే చుంచితే ఇట్లా చుంచుతున్నాయి అనమాట. నాకు చకినాలు ఊరికే తినడం కంటే టమాటా నిలువ పచ్చడిలో తినడం ఇష్టం, బాగుంటుంది. సో తర్వాత ఏంటంటే ఇక్కడ ఈరోజు గారెలు చేస్తున్నాను, ఎందుకంటే రేపు నాకు మా ఫ్రెండ్కి గిఫ్ట్ ఇచ్చేది ఉందండి. సో కరీంనగర్కి వెళ్ళిపోవాలి, ఇంకా పండగ ఎల్లుండి నుంచి కదా. సో ఇవాళే గారెలు చేద్దాం అత్తమ్మ, రేపు నాకు కుదరదు కదా అని చెప్పేసి ఇవాళే చేయమన్నా అనమాట. సో అత్తమ్మ ఇక్కడ పిండి కలుపుతూ ఉంది, నేనేమో బట్టలు ఆరేస్తూ ఉన్నాను. వాషింగ్ మిషన్ కొన్నాక పని చాలా ఈజీగా అయిపోయింది. That front load, top load automated washing machine కంటే సెమీ ఆటోమేటెడ్ వాషింగ్ మిషన్ చాలా బాగా క్లీన్ చేస్తాయి బట్టలు. ఎక్కడ పౌడర్ మరకలు కానీ ఉండవు. మీరు ఒక్క డ్రెస్సున ఉతుక్కోవచ్చు. నాకు అది ఒకటి బాగా నచ్చింది. కొంచెం వాటర్ పోయడం ఇవన్నీ మనం చేసుకోవాలి, ఇంకా తప్పదు. కాకపోతే అదే ఏమంటారు, ట్యాప్ ఆన్ చేసుకోవడం, మళ్ళీ డ్రైయర్లో వేయడం మనం చేసుకోవాలి. ఈసారి నా వాషింగ్ మిషన్ పాడైపోతే ఖచ్చితంగా నేను సెమీ ఆటోమేటెడ్ 10 kg తీసుకోవడానికి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో మా ఫ్రెండ్కి ఆటోమేటెడ్ వాషింగ్ మిషన్ కొనియాలి. దాని పెళ్ళి ఎప్పుడో నవంబర్ 8th అయింది. సో ఇది లేట్ అయిపోయింది అనమాట. ఆన్లైన్లో వాళ్ళ ఊరికి డెలివరీ లేదు, కష్టపడి చేసిన 1 మంత్ అయినా అవ్వలేదన్నమాట డెలివరీ.
తర్వాత పప్పు పోటు పెట్టింది మా అత్తయ్య. మనము బయట కొన్ని పప్పుల పైన ఏదో కెమికల్ వేస్తారంట, అది మెరవడానికి, ఆ కలర్ ఉండడానికి. వాటికంటే బెటర్గా మనం ఇంట్లో వేసుకున్న పప్పులు కలర్ ఉంటాయి. కానీ మాకంటే మా అత్తమ్మ వేస్తుంది, అందుకే అంటున్నాం. బట్ చేసేవాళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు మీ ఇంట్లో కూడా చేయరాదు అనుకోండి, ఇప్పుడు ఈవెన్ మాకు కూడా రమ్యకు నాకు ఇండివిజువల్ చేయరాదు. సో ఇంకా తప్పదు కదా, మంచిగా వాష్ చేసుకొని వాడుకోవడమే. సో ఆ పప్పు పారం మా అత్తమ్మ అందులో పోస్తుంది, ఇలా మురుకుల పిండిలో వస్తుంది. సో అందుకే పట్టించుకొచ్చింది. మా ఇంటి షెఫ్ గారు మా శేఖర్ గారు అని ఫీలింగ్ మా అత్తయ్యకి. ఏదున్నా ఉప్పు కారం చూడడానికి ముందు ఆయన రమ్మంటది, రాజు రారా చూడరా అని చెప్పేసి. ఆయన పెద్ద షెఫ్ లెవెల్లో ఇంత పడుతుంది అమ్మ అని చెయ్యి ఇట్లా చూపిస్తారు. ఆ చెయ్యి చూపిస్తే ఎట్లా అర్థమవుద్దో నాకు అర్థం కాదు. సో ఈసారి బొబ్బరి పప్పు వేసి అప్పాలు చేస్తున్నాం. అత్తయ్య వాళ్ళు దాదాపు పల్లీలు వేసే చేస్తారు, శనగపప్పు కూడా వెయ్యరు. పల్లి వేసేస్తే భలే పొంగుతాయి. మమ్మీ వాళ్ళ ఇంట్లో బొబ్బరి పప్పు కానీ శనగపప్పు కానీ ఖచ్చితంగా వేస్తారు అప్పాలల్లో. సో ఈసారి బొబ్బరి పప్పు వేసి చేస్తున్నారు. సో చూసారా, అందరం చేసింది ఒక ఎత్తు అయితే మా ఆయన ఆ కారపొడి వేసాడు ఒక ఎత్తు. ఆ కారపొడి వేసినందుకే అప్పాలు అప్పుడప్పుడు బాగా అవుతాయి అన్న ఫీలింగ్లో ఉంటాం మేమందరం. అట్లుంటుంది కొడుకు కదా. మీ ఇంట్లో కూడా అంతేనా? నాకు కమెంట్లో చెప్పండి. సో ఇంకా ఇక్కడ చెయ్యాలి కదా, ఇదంతా ఉడుస్తూ ఉందన్నమాట. మా అత్తయ్య అక్కడ ఊడ్చి చాప వేసి అని చెప్పింది. అండ్ చలికాలం స్టార్ట్ చేసరికి 4 అయింది, ఎండ తగ్గిపోయింది. సో ఎప్పుడైనా ఇక్కడ ఊడుదును కదా, అక్కడ అప్పాలు చేద్దాము. ఇవాళ అక్కడ చేయము, ఇక్కడ చేస్తాం. ఎందుకంటే ఎండ తగ్గిపోయింది, ఈజీగా గోలేయడానికి అందుకోవచ్చు కూడా. అండ్ నేను అప్పాలు చేయడం లాంటివి చెయ్యను, ఓన్లీ వాటిని కాల్చడమే. చిన్నప్పటి నుంచి ఈ అప్పాల సోదే నాకు నచ్చదండి. తినడం కూడా చేశాక 1 డే 2 డేసే తింటాను, ఎక్కువ తినను. చేయడం కూడా నాకు నచ్చదు. చేసిన ఒక గ్లాసెడు కొంచెం చేయడం ఇష్టం, అప్పుడే వేసుకోవాలి, అప్పుడే తినాలి. సో అందుకని ఈ కాలవడం లాంటివి పెట్టుకోను, గోలియడమే అంటే కాల్చడమే, ఇది చేయడం పెట్టుకోను అనమాట. సో మా ఇంట్లో అప్పాలు కాల్చే డ్యూటీ నాది, అయ్యే అప్పాలైనా కానివ్వండి. సో వీళ్ళు ఇంకా స్టార్ట్ చేశారు కదా ఇప్పుడే. ఇక్కడ మా రమ్య మిస్ అయిపోయింది, పోయి కింద మంట పెట్టి వచ్చి వీళ్ళు ప్రెస్ మిషన్తో ప్రెస్ చేస్తూ ఉంటే నేనేమో గోళీ చేసిస్తూ ఉన్నాను అనమాట. అనుకున్నంత కష్టమేం కాదు, ఇద్దరు ముగ్గురం ఉంటే ఇచ్చేయడం. ఖచ్చితంగా ఒకరు హెల్ప్ ఉంటేనే తొందర అయిపోతాయి. సో టకటకా వీళ్ళిద్దరు ఇట్లా ఒత్తిస్తే నేనేమో కాల్చా అనమాట. మా శేఖర్ చాలా బాగా చేస్తారు, తనకి చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట. చెప్తారు, చిన్నప్పుడు నేను చేసేది మా అమ్మ కాల్చేది, రమ్య అత్తమ్మ చేస్తే రమ్య శేఖర్ చేస్తే అత్తయ్య కాల్చేదంట, లేకపోతే వీళ్ళందరూ చేస్తే మామయ్య కాల్చేవారంట. సో అదే చెప్తా ఉన్నారు. కానీ అప్పుడు వాళ్ళు చేసినట్టు కాదు, డెడు కుంచెడు మానేడు ఇంకేదో అంటారు. అన్నీ మనం చేయలేం ఈ జనరేషన్లో.
ఎవ్వరం చేయలేమండి. దండం పెట్టుకోవచ్చు, మొక్కోవచ్చు మన పెద్దవాళ్ళకి. పెద్ద పెద్ద గంప నిండా అప్పాలు చేసేవాళ్ళు. 1 మంత్ వరకు మీరు ఊర్లలో ఎవరింటికి పోయినా టిఫిన్ కింద అప్పాలే ఉంటాయి. ఇది కన్ఫర్మ్ అన్నమాట. సో మొత్తానికైతే మా ఆయన నేను చేసేది చూపించు అంటే షూట్ చేశాను. ఏం లేదు, ఇంతే. దీన్ని పూరి ప్రెసర్ అంటారు, కానీ మన తెలంగాణలో అందరూ చెక్కల కోసమే వాడతారు దీన్ని. అప్పాల మిషన్ అనేది దీనికి ఒక పేరు, కానీ మాట్లాడేటప్పుడు పూరి ప్రెసర్ ఇవ్వండి అంటారు. బట్ it is అప్పాల మిషన్. హోల్స్ లేకుండా అప్పాలు చేశారనుకోండి, అవి ఏంటో చూడడానికి సెంటర్ అట్రాక్షన్ ఉండదు. ఖచ్చితంగా హోల్ పెట్టేసుకోవాలి. నేను మా రమ్య అయితే ఖచ్చితంగా, మా అత్తయ్య అప్పుడప్పుడు హోల్స్ పెట్టదు, మర్చిపోయి పెట్టద్దమ్మా హోల్ అని చెప్పి మరీ హోల్ పెట్టినవే చేపిస్తాం అనమాట. సో మొత్తానికైతే ఇందులో సగం అయ్యాక నేను కాల్చడం స్టార్ట్ చేశాను. పొయ్యి మీద ఏం చేసినా ఆ టేస్ట్ చేంజ్ ఉంటుంది, ఎందుకో తెలీదు. పొయ్యి మీద మనం నాన్ వెజ్ అన్నా సూపర్గా ఉంటుంది. ఇలా అప్పాలు పిండి వంటలు చేసినా మస్తు ఉంటుంది. అదొక యూనిక్ ఫ్లేవర్ తోటి ఉంటుంది అనమాట. సో ఈడ ఈ మంట చాలాసేపు అంటుకోలేదు. ఇక మా అత్తమ్మ అంటది, దీనికి దేనికి ప్రాణం ఆగదు, నేను మంట పెడతాను ఊకే కదిలిస్తూనే ఉంటా, కట్టెని ఎందుకు అంటుకుంటలేను. సో అట్లా లేట్ అయిపోతుంది. సో అట్లా కొంచెం తిట్లుగా తినేస్తాం మేము ఈ గ్యాప్లో. సో ఇంక ఇక్కడ అప్పాలు కాల్చడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ మధ్య మధ్యలో మా అత్తమ్మ అక్కడ అప్పాలు ఒత్తుకుంటూ ఇటుకి మంట మంట పెట్టడం అట్లాంటివి చేస్తారు. నేను వెళ్ళి అప్పాలు తీసుకోవడం, ఇందులో వేసుకోవడం, కాల్చడం, ఇది నా పని అన్నమాట. కానీ బాగా అనిపిస్తుంది ఫ్యామిలీ అందరూ కలిసి ఉన్నప్పుడు. రమ్య లేదు కదా, ఎక్కడో ఎవరో లేనా ఫీలింగ్. ఎందుకంటే మా ఉన్నదే చిన్న ఫ్యామిలీ, మా శేఖర్, రమ్య, మా అత్తమ్మ. ఇందులో ఏ ఒక్కరు మిస్ అయినా చిన్నగా అయిపోతుంది. ఓ యారాలు ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడపడుచులు ఉంటే ఇల్లు ఇంకా పెద్దగా ఉంటుందేమో. సో ఉన్నదే మేము ముగ్గురం నలుగురం మేమే కాబట్టి అందరం ఉంటేనే ఫుల్ఫిల్ అయినట్టుగా ఉంటుంది. మా తిరుపతి అన్న రమ్య లేకపోయేసరికి కొంచెం ఏదో అనిపిస్తే వాళ్ళకు కూడా ఫోన్ చేసి క్లాస్ పీకినాం, మీరు రారి రారా పండుగ ఉన్నప్పుడు ఆ మీటింగ్ లేదని చెప్పేసి. సో వాళ్ళు రేపు రాత్రి అయినా ఎల్లుండి పొద్దునైనా వచ్చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఫైనలీ మన అప్పాలు డన్ డన్ డన్. ఆ తర్వాత అత్తయ్యని మిర్చిలు వేయమన్నా అనమాట. సో మా అత్తయ్య చేసే మిర్చీలు సూపర్గా ఉంటాయి, టేస్టీగా మంచిగా పొంగుతాయి, మస్తు ఉంటాయి. సో చిన్న మిర్చి బజ్జీలు ఉంటే శేఖర్ వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళిపోయాడు. నాకు పిల్లలకి అత్తయ్యకి మాత్రమే మిర్చీలు ఇవి.